ప్రభావతిని సూరంపల్లి గ్రామంలో ఎస్సీ మహిళకి రిజర్వేషన్ వచ్చినందున నేను నిలబడుతున్నాను. ఎస్సీ మహిళా సర్పంచ్ సర్పంచ్గా నిలబడుతున్నాను. నాకు దయచేసి భారీ మెజార్టీతో ఓట్లు వేయగలరని కోరుతున్నాను.
దయచేసి సూరంపల్లి ప్రజలకు సూరంపల్లి ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఎస్సీ మహిళ వచ్చింది కాబట్టి మా భార్యను సర్పంచ్గా నిలబడుతున్నాను కాబట్టి నిలబె నిలబెట్టినాం కాబట్టి దయచేసి బాజీ భారీ మెజార్టీతోని గెలిపించగలరని నా యొక్క మనవి. గెలిపించిన తర్వాత విద్య, వైద్య, సీసీ రోడ్లు, బాత్రూమ్లు కానీ, ఎలాంటి సమస్యలైనా కరెంటు కానీ, ఎంపీ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే ఫండ్స్ కానీ తీసుకొచ్చి మన ఊరు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే దిశగా తీసుకెళ్తానని నా యొక్క మనవి. గెలిచిన గెలిచిన తక్షణమే కుర్మ వాడకట్టుకు సీసీ రోడ్డు వేపిస్తానని హామీ ఇస్తున్నాను. తర్వాత నెక్స్ట్ గుడికి కూడా గుడికి సీసీ రోడ్డు పోషిస్తా పోపిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే నా మాకు ఉన్న వాటర్ ప్లాంటు ఈ రోజు నుండి ఫ్రీగా నా పదవి కాలం ఎన్ని రోజులు ఉంటుందో మా భార్యది అన్ని రోజులు తక్షణమే ఈ రోజు నుంచే ఫ్రీగా పెడుతున్నానని నేను హామీ ఇస్తున్నాను సూరంపల్లి ప్రజలకు. దయచేసి మా భార్య అభ్య అభ్యర్థిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క కోరిక.